ఈ మేం కాదు సార్, మీ పేపర్లు వచ్చినాయి, నా నా రాతలు కాదు. నేను భరించలేక నా కళ్ళకి నీళ్ళు వచ్చి పెడుతున్నా ప్రెస్ మీటు. గిట్ల దోసుకున్నాడా? ఇది ఓడిపోయి రెండో ప్లేస్ నుండి నలభై వేలు ఓట్లు వస్తేనే గింత దోసుకుంటే ఇటు కసుకనే ఎప్పుడో పొరపాటున మొన్న గిన్న ఇటు బీజేపీ ఓడిపోయి ఈడత్తి మొత్తం ఆర్మూరు ఇళ్ళ కాడ నుంచి దోసుకపోతుండే ఇంట్లో పడి రోజొక్కరు ఇంట్లో దొంగతనం, దొంగల మూట అధ్యక్షుడు వీడు. ఒక్క దాంట్లో కాదు, నల్ల బిల్లులట. అచ్చా, ఇంకోటి కొత్త దందా, టెన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచింది. పాలక వర్గమే లేదు, చైర్మన్ లేడు, కౌన్సిలర్ లేరు. వీడికి ఎక్కడదండి అధికారం పెంచేది? పది రూపాయల ట్యాక్స్ వంద రూపాయలు చేసిండు, పది శాతం పెంచి నోటీస్ ఇవ్వాల, వాడు రావాలా. వాడు రాగానే నువ్వు మున్సిపాలిటీకి పది శాతం వంద శాతం కడతావా? కట్ట. అయితే పని చేయి, యాభై శాతం నాకు, ముప్పై శాతం నీకు ఇస్తా, ఇరవై శాతం తగ్గిస్తా డిస్కౌంట్. ఏందిరా అంటే బాస్ చెప్పిండు. బాస్ ఓడరా అంటే ఇక్కడ బాసే లేడు కాదు, వీడికి అవ్వలే గారికి బాపులే, ఎమ్మెల్యే గారి పార్టీ కాదు, వీడికి అధికారం లేదు. ఓడరా అంటే బాస్ పీవీఆర్ పైసావసూల్ రెడ్డి. ఏం చెప్తున్నాయా? C M C M and seven brothers మీరు ఆడ దోసుకుంటారు, జిల్లాలలో జిల్లా మంత్రులు దోసుకుంటారు, మా జిల్లాలో మా ఇవి లేవు, కళ్ళు బట్టిలు అని అంజగౌడ్ జైలుకు పంపించిండు. ఏంటంటే అంజగౌడు నెల నెలకి ఇత్తలేడు. అంజగౌడు వాళ్ళ పార్టీ. విచిత్రం ఏంటంటే చిన్న మీకు తెలుసు సీన్ బాయ్ చిరంజీవి మీకు తెలుసు కదా విలేకరులకు, అంజగౌడు ఏ పార్టీ? ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. ఈ కళ్ళు బట్టిలకు పైసలు ఇవ్వలేట. నేను పదేళ్ళు ఎప్పుడు కళ్ళు బట్టి లేదు, పైసలు అడగలేదు. బీజేపీ పోవాలన్నా మామూలు పక్క మీరు ఎంక్వైరీ చేసుకోరు. బీజేపీ పోతుంది, వీడికి పోతుంది, వీడికి అందలేవట ఆయన తను లోపడేసేసి. చిక్లీలో వెంకట్ గౌడ్ అనే గౌడు నేసిండు. అంజగౌడ్ గౌడు, చిక్లీ గౌడు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, ఆయన దండం పెట్టాలి. రవి గౌడ్ మీకు టార్గెట్ మిస్ అయ్యింది. నాకు పాపం ఆయన దుకాణం కూడా ఉంది కదా, కళ్ళు దుకాణం. రవి గౌడ్ నెక్స్ట్ టార్గెట్ ఉన్నాడట. పంపిండు ఇక మొన్న నిన్న మొన్న పంపించుంటాడు. ఆరుమూరు పారిపోయినట్టు పాపం. నేను ఆయన అనగానే ఏం చెప్పాలా, బాధ అనిపిస్తుంది. అధికారులను వేధిస్తుండు, సొంత పార్టీలను వేధిస్తుండు, కాంగ్రెస్ నాయకులను కూడా వేధించుడే. రవిగౌడ్ కాంగ్రెస్ పార్టీ, అంజగౌడ్ కాంగ్రెస్ పార్టీ, వెంకటగౌడ్ కాంగ్రెస్ పార్టీ, అందరు కాంగ్రెస్ వాళ్ళే. మళ్ళీ వాళ్ళని కూడా ఎవరిని వదులుతారు? నేను నా బాధ ఏంటంటే ఇసుక లారీలు చిన్న పెరికిట్ల మూల మీద ఇల్లు ఉంటుంది, రాత్రి పన్నెండు నుంచి చాలట, మీరు తిరుగురు కదా కనబడుతుంది. ఇసుక లారీయా మామూలు. పద్దెనిమిది క్వారీలు నడిపిస్తారు బాల్కొండ నియోజకవర్గంలో, పద్దెనిమిది పద్దెనిమిది జాగాల నుంచి ఇసుక వస్తుంది. ఇసుక దొంగలు ఒక్కటి కాదు వీడిది, శాండ్, ల్యాండ్, వైన్, విస్కీ.
భూములని చెదరగొడుతుండు, దుకాణదారులని ఇడ్లీ ఇడ్లీ సెంటర్ వాళ్ళని బెదిరిస్తున్నాడు, కుమార్ చికెన్ సెంటర్ వాళ్ళని బెదిరిస్తున్నాడు. ఇంతకంటే నేను ఏం మాట్లాడాలి ఇక, దౌర్భాగ్యం. కాబట్టి వెంటనే వెంటనే కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్ నీకు చెప్తున్నా, నువ్వు దీక్షా దివాస్ గురించి మాట్లాడు కదా, బుద్ధి లేనివాడు. నీకు దీక్షా దివాస్ చేస్తేనే, సారీ చేస్తేనే, పదకొండు రోజులు ఆమర దీక్ష చేస్తేనే నువ్వు ఇలా తెలంగాణకు పీసీసీ అయినావు. పిచ్చోళ్ళు లెక్క మాట్లాడితే ఏందే? లేకపోతే బొత్స సత్యాన్ని ఇంకొకడు బొచ్చుగాడు ఉంటుండే. నువ్వెందుకైతుంటే పీసీసీ ప్రెసిడెంట్ ఇవ్వాల? తెలంగాణ అనే పదం కర్త కర్మ క్రియ వచ్చింది కాబట్టి ఈ చక్క పెట్టుకోరా నాయన, చక్క పెట్టుకొని మహేష్ కుమార్ గౌడ్కి చెప్తున్నా నేను, నువ్వు పీసీసీ ప్రెసిడెంట్, నీ కింద ఇన్ఛార్జ్, ఈయన నీకే రిపోర్ట్ చేయాల్సింది కాంగ్రెస్ ఆయన. కాంగ్రెస్ ఆయన ఎవరికి రిపోర్ట్ చేయాలి? నీ ఇన్ఛార్జ్ కింద చెప్తున్నా మనం. మొత్తం ఇక మేము మా చిట్టా మొత్తం ఉన్నది ఇదే కాదు, ఇండ్లకు నోటీసులు, ఇండ్ల కొత్త నంబర్లు ఇచ్చుడు, మిగిలిపోయిన ప్లాట్లు దోసుకున్నాడు. చిట్టిరెడ్డి అని పట్టుకొచ్చి లోపటేసి కొడితే అన్నీ తెలుస్తాయి, ఎవడెవడికి ఏడాడ ప్లాట్ కబ్జా పెట్టించింది.
నలుగురు కుల సంఘాలు
నలుగురు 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 పట్టుక మేము మళ్ళా ఉంటుంది ఇలా దేహశుద్ధి ఉంటుంది.
కుల సంఘాలు కూడా రద్దు చేసి
రెండేళ్ళే మా ప్రభుత్వం వచ్చేది. ప్రజలతోని ఏ ప్రజల దగ్గర పైసలు తీసుకున్నారో ఆ ప్రజలతో చెట్టు గట్టేసి కొట్టిస్తాం బిడ్డ మిమ్మల్ని, చెట్టు గట్టేసి గల్లా పట్టి కొడతాం మిమ్మల్ని.
కుల సంఘాలన్నీ రద్దు చేసి.
కుల సంఘాలన్నీ రద్దు చేసి మేము వంద కోట్ల ఫండ్స్ ఇస్తే కుల ఇంకా మేస్త్రీలకు ఐదు లక్షలు ఇచ్చినాం. చెక్కిట పెడతారు ఇట్లా కమిషనర్ చెక్ ఇట్లా పెట్టి ఇవన్నీ ఐదు లక్షల చెక్ ఉంది, దీనికి లక్షన్నర ఇయ్యు. ఆడు అడిగి చూస్తాడు కెమెరాల కెమెరాల యాప్ ఆన్ ఆన్ చేసుకుంటాడు, పైసా వసూలు రెడ్డి వచ్చిండు చూడు లోపలికి, ఆంధ్ర వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు పాపం గీడ పెరికిట్లా కట్టుకున్నారు, పది లక్షలు ఇచ్చారు. ఐదు లక్షల చెక్కుకు లక్షన్నర అంటే ఎంత? ముప్పై మూడు పర్సెంట్. నేను ఇచ్చిన చెక్కు, నేను ఇచ్చిన భూమి నాలుగు వందల గజాలు ఇచ్చిన ఆంధ్ర మేస్త్రీలకు. అట్లా ప్రతి కుల సంఘం దగ్గర పైసా వసూలు, అనేక కుల సంఘాల ఫండ్స్ క్యాన్సిల్ చేసి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను చెప్తా ఉన్నా, ఆర్మూర్ నియోజకవర్గం నుంచి జిల్లా అధ్యక్షుడిగా జిల్లా వ్యాప్తంగా ఇట్లనే జరుగుతుంది. ఇగో మీ అవినీతి మీరే భాగవతం రోడ్డు మీద పెడుతుర్రు, మీ ఏసీబీ అధికారులే పట్టుకున్నారు, మా అధికారులు కాదు. మీరు మీ కనసైగలో పనిచేసే పోలీసు వాళ్ళు, ఏసీబీ వాళ్ళు, మీకు కూడా ఎంత బాధ అయితే నువ్వు ట్రాప్ చేయించుంటావో మాకు తెలుసు. చేపించింది ఇది మంచిదే కానీ మరి దీని మీద చర్యలు ఉండాలా? మీ ఇన్ఛార్జ్ గారే కర్త కర్మ క్రియ. అధికారులు ఇలా వసూలు చే కట్టలు చూడు రే, ఇగో
అలా ఇప్పుడు దొరికిన అధికారులని అంటే ఎలాంటి శిక్ష చేస్తే బాగుంటది? ఎందుకు ఇది ఆగిపోవాలంటే ఏం చేయాలి?
దొరికిన వాళ్ళు దొరికిన వాళ్ళకి శిక్ష ఆటోమేటిక్ అయితే సీన్ భయ్, వాళ్ళు జైలుకు పోయారు, శిక్ష నడుస్తుంది, వాళ్ళ ఆస్తులు జప్తయినాయి. ఇళ్ళ వీని వాటా ఎంత, పీవీఆర్ గారి వాటా ఎంత, వాడిని ఎట్లా చేయాలా, ఏం చేయాలా, ఏడ జైల్లో పెట్టాలా, ఎట్లా అనేది ఈయన మీద తీయాల. ఇంకోటి చెప్తా ఉన్నా, ఆర్మూర్ ప్రజలకు దండం పెట్టి చెప్తా ఉన్నా, మీరు ఇట్లా ఎవ్వరికి ఇవ్వకండి. నా ఇల్లు ఈడున్నది వెంకటేశ్వర కాలనీ, నా దగ్గరికి రండి, కంప్లైంట్ ఇవ్వండి, నేను దగ్గరుండి కట్టిస్తాను. ఇల్లు కానీ ఇల్లు ఏదైనా కానీ ఇప్పుడు ఏవైతే తీసుకున్నా జిల్లా కలెక్టర్ బాధ్యత వహించి వాళ్ళందరికీ వాపస్ ఇప్పించాలి పైసలు. జిల్లా కలెక్టరే బాధ్యత వహించాలా, పోలీసు వాళ్ళు వసూలు చేసిన దానికి సిపి బాధ్యత వహించాలా. అంత లిస్ట్ ఉన్నది. ఇలా పోస్టింగ్లు ఇచ్చి సుదర్శన్ రెడ్డితో పోయి సిఐకి ముప్పై లక్షలండి పోస్టింగ్ అమ్ముకుంటాడు వీడు. మన ముప్పై లక్షలు ఏడికించి రావాలా సిఐకి? ఇప్పుడు సత్యనారాయణ మా ఆర్మూర్ సిఐ సత్యనారాయణ అన్నాడు, ఆయన ముప్పై లక్షల రూపాయలు పోస్టింగ్ కొనుకొచ్చుకున్నాడు. వినయ్ రెడ్డి ఇప్పించిండు, ముప్పై లక్షలకి ఇప్పించిండు. ఆ ముప్పై లక్షలు ఏ నుంచి రావాలా మరి? ఆరుమూడు దగ్గర తోయాలా. ఎస్ఐకి పోస్టింగ్ పైసలు, సిఐ పోస్టింగ్ పైసలు, కమిషనర్ పోస్టింగ్ పైసలు, విలేజ్ సెక్రటరీ పోస్టింగ్ పైసలు, ఎంఆర్ఓ పోస్టింగ్ పైసలు. మీరు చదువుకున్నారా చదువుకోలేరా? ఉద్యోగస్తులకు కూడా నేను చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీళ్ళ ఇక్కడ లంచాలు ఇచ్చి వచ్చినాం కాబట్టి మీరు ఆయన ఆయన దాంట్లో పడకండి, నేను ట్రాప్లో పడకండి, ఈ పైసావసూల్ రెడ్డి ట్రాప్లో పడకండి. మీరు డైరెక్ట్ మీరు చదువుకున్నారు, ఐఏ ఎడ్యుకే ఎడ్యుకేటెడ్, గ్రేడ్ వన్ ఆఫీసర్ ఇక పాపం మున్సిపల్ కమిషనర్ రాజు. నేను చెప్తున్నా కాబట్టి మీ అధికారులకు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పైసావసూల్ రెడ్డి వినయ్ రెడ్డి ట్రాప్లో పడకండి. దీని తర్వాత వరుసగా ఉంటాయి, మేము ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తాం. ప్లాట్లు
దాంట్లో రెగ్యులరైజ్ చేసి దాంట్లో కూడా
ప్లాట్ల రెగ్యులరైజ్ ఒక్క దందా కాదు ఇక, ఒక్కరోజు ఎన్ని చెప్పాలా? ప్లాట్ల దందా, ఇంటి నెంబర్ల దందా, ఇంటి నెంబర్ అపార్ట్మెంట్ల దందా, లేఅవుట్ల దందా, రైస్ మిల్లుల దగ్గర బియ్యం, రైస్ మిల్లుల దగ్గర బియ్యం తీసుకుంటారు, కళ్ళు బట్టల దగ్గర మామూలు తీసుకుంటారు. ఇవన్నీ ఇక సజీవ సాక్ష్యం సార్. మీరు విలేకరు ఒకరు గమనించాలి. నేను ఆధారాలతో పెడుతున్నా బయట ఆధారాలు ఎందుకు చూపిస్తున్నా పదే పదే అంటే ఆధారాలతో.
అలాగే డబుల్ బెడ్రూమ్లో కూడా పైసలు.
డబుల్ బెడ్రూమ్ కూడా అయిపోయినాయి. అంకాపూర్లో కూడా సిపిఐ సిపిఎం ధర్నా చేసిరు, అది మీకే తెలుసు. అమ్ముకున్నారు ఐదు లక్షల కోటని. ఇక వాడిదో కథ, వాడిది ఇంకో దినం పెడదాంలే బీజేపీ ఉంది.
సమస్యలు.
అచ్చా, బీజేపీ వాడు మౌనంగా ఎందుకున్నారో విలేకరులు నాకు చెప్పాలి. ఇలా ఇప్పుడు నాలుగు రోజులు అయింది కదా, ఇప్పుడు ఈ ఐదు మంది పట్టుబడ్డారు కదా, బీజేపీ ఎందుకు మౌనంగా ఉన్నది? రాకేష్ రెడ్డి కానీ పెద్ద పెద్ద ఎంపీ అరవింద్ కానీ వీడికి అవినీతి కనబడతలేదా మరి? అరవింద్కు ఈ రాకేష్ రెడ్డి కనబడతలేదా? స్పందన లేదు, మాట లేదు, ప్రెస్కు ఒక్క మాట చెప్తలేదు. కాబట్టి దయచేసి ఆర్మూర్ ప్రజలకు చేతులు తిరిగి ఒక్క మనిషి కూడా ఒక్క రూపాయి ఇచ్చే ఈ జనతా గ్యారేజ్గా మారుస్తాను నా ఇల్లు, రండి రిపేర్ చేద్దాం. వెంకటేశ్వర కాలనీలోని జీవన్ రెడ్డి ఇల్లు జనతా గ్యారేజ్గా మారుతుంది. ఛార్జ్ షీట్ నుంచి ఫైల్ చేద్దాం, ఎఫ్ఐఆర్ లీన్ చేద్దాం, పింక్ బుక్లు ఎక్కిద్దాం. పింక్ బుక్ ఎక్కించి పింక్ బుక్ మన రాజ్యాంగం మన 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 ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి లావుల తొండలు జరగొట్టి వసూలు చేసి ఇప్పించే బాధ్యత నాది. నాకైతే తెలియాలి కదా. ఇప్పుడు చెప్తున్నారు దొరికినాక, ఇల్లు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది? చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నారట. ఇచ్చినాం సార్ ఇచ్చినాం సార్ అని లబోదిబోంటారు.
అచ్చా, జనరల్ ఫండ్ జన్ ఒక్కటి కాదయ్యా, ఇక నాకు కడుపు నిండు ఉన్నాయి. జనరల్ ఫండ్ రెండు కోట్లు వసూలు చేసి ఏం చేసిండు? బిల్లులు ఇచ్చిండు, ముప్పై శాతం వాపసు, వినయ్ రెడ్డి గారికి ఇరవై పర్సెంట్, కమిషనర్కి పది పర్సెంట్, టీపీఓ కథ ఏందో ఇవి వీళ్ళందరూ ఇదే కథ. ఇక మన సిఐ అయితే ఇంత పెద్ద లిస్ట్ ఉంది ఇంటెలిజెన్స్లో, ఆర్మూర్ సిఐది,
ఎంఆర్ఓ ఎన్ఓసి గురించి తీసుకుంటుంది ఎంఆర్ఓ
ఎంఆర్ఓ ఎన్ఓసీలకు తీసుకుంది. ఈ మున్సిపల్ ఫండ్ రెండు కోట్ల రూపాయలు వసూలు చేసి రక్తం రక్తం పిండి వసూలు చేసి ఇట్లా పెట్టి ఇంజక్షన్ తో ఈ పైసా వసూలు రెడ్డి. ఈ రెండు కోట్లు మళ్ళా దేనికి ఇచ్చుడు? ఈ బిల్లులు పాత బిల్లులు ఇచ్చుడు, బోర్ల బిల్లులు ఇచ్చుడు. ఎప్పటికో వెనక నా ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిన బోర్లై రాని బోర్లై లేని బోర్లై ముప్పై ఆరు లక్షలు తీసుకున్నారట. నాలుగు వందల డెబ్బై హౌస్ నంబర్లు ఇచ్చిరట, కొత్త ఇండ్లకు నంబరు. ఇంకా చాలా ఉన్నాయి. ఇక నేను మళ్ళా ఇంకొకసారి మీకు వివరంగా చెప్తా. ఈ నోటీసులు మాత్రం ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు భయపడద్దు. ఆ నోటీసులు అంతా నా జనతా గ్యారేజ్ తీసుకురండి వీడికి, వారికి నేను నోటీసులు ఇస్తా. ఏం నోటీసులు ఇచ్చిండో నేను నోటీసులు ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ, ఈ father of the corruption party Congress party ఇక స్టార్ట్ చేసినాం మేము. లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు బుద్ధి చెప్పాలి. రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆర్మూర్ ప్రజలు గమనించాలి. గుర్రమోడు గాడిదోడు జీవన్ రెడ్డి పనిచేసి నేను తెచ్చిన జీవోలు పెడతా మీ ముందట, నేను వేసిన రోడ్లు పెడతా, నేను ఆర్డీఓ ఆఫీస్ పెడతా, సిద్ధులగుట్ట అభివృద్ధి పెడతా, నేను ఎన్ని వందల వేల కోట్లు తెచ్చి ఎంత అభివృద్ధి చేసినా మీరేం తెచ్చిరో చెప్పుర్రా భయ్. మీకు చేతనైతే మీకు దమ్ముంటే గెలిచినోడు నువ్వు ఓడిపోయినోడు ఇద్దరు రండి చర్చకు అంబేద్కర్ చౌరస్తాలో కూర్చున్నావు. ఒక్క జీవో తెచ్చి మంది మందికి పుట్టినోడు మావోడు అంటారు వీడు. ఈ కాంగ్రెస్ పైసా వసూలు రెడ్డి మందు పుట్టినోడు సంకలు ఎత్తుకుంటాడు నావోడని. ఏంద్రా అంటే జేబులో కత్తెర పెట్టుకున్నాడు, నా ఇనాగ్రేషన్ కొడుతున్నాను. నువ్వు తెచ్చింది ఏంద్రా? ఈ ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి మూడవ నంబర్ వార్డు కదా అది మీది నరేందర్, హౌసింగ్ బోర్డు నుంచి పెర్కిట్ చైర్మన్ సాబ్ ఉన్నాడు. మేము యాభై ఇరవై యాభై కోట్లు పెట్టి రోడ్డు పెడితే రెండేళ్ళు ఆపి మళ్ళీ పాత జీవో తీసుకొచ్చి కొబ్బరికాయ కొడుతుంది. పాత ఇళ్ళకి సున్నాలు ఎత్తు. అంకాపూర్లో నేను ఇల్లు కడితే
అదే ఇరవై కోట్లు మరి ఇలాగే
రోడ్లు కూడా
అదే ఇరవై ఏడు కోట్లు ఇప్పుడు ఇప్పుడు రెండేళ్ల తర్వాత అది ఎప్పుడో ఉన్న జీవో మీరు ఇచ్చారు, పేపర్లు ఇచ్చారు, కొబ్బరికాయ కొట్టినాం, ట్యాంక్ బండ్ డెవలప్ చేసినాం, పెర్కిట్ దాకా రోడ్డు పంచాలైంది, కాంట్రాక్టర్ అయింది, అంత అయింది. ఈ పాత ఇళ్ళకు మొన్న మేం కట్టినాం అంకాపూర్లో.
వికలాంగ కోట కింద యాభై వేలు, సాపడానికి అయితే ఐదు వేలు
ఇగో యాభై వేలు దానికి ఆరోగ్యశ్రీ, సీఎం రిలీఫ్ ఫండ్, అవు సబ్సిడీ,
వికలాంగులు
గవర్నమెంట్ రేట్లు అయినాయి, మీరు ఎట్లా చేస్తారంటే వాళ్ళు ఇచ్చే ధైర్యం లేదు కదా, మేము ఇచ్చిన బాధ్యత.
ఐదు వేలు అడిగిందట యాభై.
ఇది ఐదు వేలు. ఇది ఒక్కటి కాదు, నేను మళ్ళీ వస్తా. సినాన్న చెప్పినట్టు ఇప్పుడు మీరు తీయండి ఆ జీవోలు, మీరు నేను దండం పెడితే నేను ఇంక మరీ చిల్లరగా పోయి నేను అవన్నీ ఎందుకు తీసుకురావాలి? మీరు చూడండి, మేము కొబ్బరికాయ మేము కొట్టినా మేము తెచ్చిన జీవోలకు ఇప్పుడు తెచ్చి
ప్రజలకు ఏం
మేము ఒకటే చెప్పిన, ఆర్మూర్ ప్రజలు ఎవరైతే డబ్బులు ఇచ్చిర్రో అదంతా లిస్టు తీసుకొని రండి, విలేకరుల సాక్షిగా మీకు వసూలు చేపించి ఇస్తా. వాడి ఇల్లు అమ్మి వాడి జాగాలు అమ్మి పిత్తా. ఎమ్మెల్యే కూడా దీన్ని స్పందించాలా, మాట్లాడాలా. ఈ పద్దెనిమిది కోట్లు ఏవైతే మరి ఇప్పటిదాకా వసూలు చేసిర్రో మొత్తం యాభై కోట్లు అయినాయంటారు రెండేళ్లలో. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారు ఇల్లు ముట్టడిద్దాం. అందరూ వచ్చిన వాళ్ళు పెర్కిట్లో మామిడి పెళ్ళి నాలుగు వందల యాభై మంది నోటీసులు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రండి, నేను మీతో ముందటుంటా. మా సైన్యం ఉంటుంది, అరవై లక్షల సైన్యం ఉంది. అవసరమైతే కేటీఆర్ హరీష్ రావును కూడా పిలుస్తాం. మనం వాడి ఇల్లు ముట్టడిచ్చి ఇల్లు అమ్మి పైసలు పంచేద్దాం అందరికి.
ఐదు ఐదు మంది
ఐదుగురు ఓడోడు వసూలు చేస్తున్నారు, ఇక వాళ్ళే చెప్తారు. విలేకరులు ఉంటారు ఇక్కడ, ఇక్కడ మా వాళ్ళు ఉంటారు, అక్కడ వసూలు చేసిన వాళ్ళు ఉంటాడు. వాడి ఇంటికి వెళ్ళిపోయి వసూలు చేసి ఇచ్చుడు. జిల్లా కలెక్టర్కు జిల్లా కలెక్టర్ కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా, ఈ కెమెరాను వెంటనే తొలగించు. నువ్వు మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పెట్టిన కెమెరాలను తొలగించు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో పెట్టిన కెమెరాను తొలగించు. వినయ్ కుమార్ రెడ్డికి పైసా వసూలు రెడ్డికి ఇచ్చిన ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఏవైతే తొలగించాలి. ఈ వారం రోజులు చెప్తుంది, ఇలా డిసెంబర్ ఏడో తారీఖు రెండేళ్ళు అవుతుంది మీకు మీ ప్రభుత్వానికి. జిల్లా కలెక్టర్ డిసెంబర్ ఏడో తారీఖు నాడు వారికి ఇవి తొలగించాలా, ఏమేమి వసూలు చేసిరో తీయాలా, ఏమేమి నోటీసులు ఇచ్చిరో వాపస్ తీసుకోవాలా, ఏ దవాఖానాల పైసలు ఆనంద్ హాస్పిటల్ కావచ్చు, గౌతమి కావచ్చు, ఆద్య కావచ్చు, ఎనిమిది హాస్పిటల్ మా దగ్గర లిస్ట్ ఉన్నది. ఆ లిస్ట్ ఎంత ఎంత ఇచ్చిరో మీకు పంపుతాం. ఆ పైసలు కూడా తీసుకొచ్చి వాపస్ ఇచ్చేయాలి.
డబుల్ బెడ్రూమ్.
వాపస్ ఇవ్వకపోతే మేము ప్రజలతో దండయాత్ర అవుతాం కలెక్టర్ ఆఫీసు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. డైరెక్ట్ దండయాత్ర పోతాం, పదివేల మందితో కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం, పదివేల మందితో మున్సిపల్ ఆఫీసు ముట్టడిస్తాం, పదివేల మందితో ఏసీపీ ఆఫీసు ముట్టడిస్తాం, పదివేల మందితో ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడిస్తాం. ఈ ఆరుమూరు ప్రజల దగ్గర తీసుకున్నాయి ఈ మామూలు ఈ లంచాలన్నీ వెంటనే చెల్లించాలా, ప్రభుత్వం బాధ్యత వహించాలా, ముఖ్యమంత్రి స్పందించాలా. జిల్లా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ జిల్లా ప్రెసిడెంట్, రాష్ట్ర ప్రెసిడెంట్ కాబట్టి ఆయన స్పందించాలా. మరి ఈ ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి, ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఇద్దరు చుట్టాలు కాబట్టి ప్రొద్దుటూరి ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి వానికి వీనికి చుట్టరికం ఉంది కాబట్టి వాడు కూడా బాధ్యత వహించాలి. చీఫ్ అడ్వైజర్ మతి మార్పు వచ్చింది, ముసలోనికి తెలుస్తలే, అల్జిమర్స్ రోగం పాడైంది సుదర్శన్ రెడ్డికి.
తొలగించాలి.
ఇన్ఛార్జ్ తొలగించాలి. మా పీడ వాళ్ళు ఈరు ఇంకా వేరే ఈరు వంద మంది ఉన్నారు, వంద మంది ఉన్నారు కదా ఇన్ఛార్జీలు కాంగ్రెస్ లా పనిచేసి వాళ్ళకి ఇవ్వండి. ఇసు దొంగలను పెట్టి ఎందుక ఇచ్చిన హామీలు ఇయ్యరు, దేవుళ్ళ మీద కొట్టే తవ్వియ్యరు. రుణమాఫీకి రామ్ రామ్, రైతు బంధుకు జై భీమ్, దళిత బంధుకు జై భీమ్, నాలుగు వేల పింఛన్ అడ్డే వీకింది. అరే అవి ఇయ్యకున్నా సరే భయ్, మా వాళ్ళ మీద పుస్తలు గుంజుకోకుర్రా, ఇదేం దందా, గలీజ్ దందా. ఆరుమూరు అక్షరాల అవినీతి కేర్ ఆఫ్ అయిపోయింది ఈ పైసా వసూలు రెడ్డి. ఆడి పేరు ఆ పేరు తీసేసి విలేకరులు పైసా వసూలు రెడ్డి అని రాయరు. జై తెలంగాణ. Thank you, ధన్యవాదాలు సార్.